స్టెప్స్ జాగ్రత్త.
ఇంకొక స్టెప్పే కాబట్టి ఇబ్బంది ఉండదు.
ఒకసారి మేము ఎట్లా చెప్తున్నాం చేస్తాను.
లేదా?
పవన్ తీసుకెళ్ళి పద్నాలుగు మన వాళ్ళు
ఇక్కడ మాట్లాడించాను.
మేడం కొబ్బరికాయ ఏదో ఒకటి లాస్ట్. ఎవరికి వచ్చినా ఢిల్లీ దాటం.
ఇంకా ఎవరైనా ఉన్నారు పెద్ద పెద్దోళ్ళు?
రాజన్న కొద్దిగా ఇంకా ఇటు జరపాలి, కొద్దిగా వెనక్కి. చాలే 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 విషయం, మళ్ళీ ఎక్కువ మంట వచ్చేస్తుంది.
శివ శివ లేదు, కూర్చో. రామన్న కొంచెం ఫోటో.
ఓకేనా?
ఇంజన్ పెట్టాలి కెమెరా నాయన కూడా.
ఏ ఢిల్లీ పక్కన వెనక్కి రా, శ్రావణ ఆడున్నాడు చూసుకోరా.
వెనకరా.
రా వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి.
గోవిందా చెప్పండి మేడం.
గోవింద.
శివ శివ
మేడం మాట్లాడండి.
వాయిస్ నేను మాట్లాడు.
నడిచి వచ్చింది నేను. వెనక్కి వచ్చాను మేడం. మేడం
కాస్త వెనక రాసివా?
దాదా
ఫుల్ ఫుల్ ఫ్రేమ్ రాని బా ఒకసారి.
సార్
సరే, మన పాయకరావుపేట నియోజకవర్గంలో అందరూ
వెనక్కి రా.
శివ, ఏం శివ నువ్వు?
మీకున్నారు
రారా నువ్వు పాయకరావుపేట కాదా నువ్వు?
ముందు.
అందరికీ నమస్కారం. మొక్కుబడి వెంకటేశ్వర స్వామి మొక్కుబడి చెల్లించుకునే భాగంగా ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో నా సోదరులందరితో పాటు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి రావడానికి మెట్ల మార్గాన రావడం జరిగింది. మెట్ల మార్గాన వస్తున్నప్పుడు కూడా ఎప్పుడు కూడా అంటే గోవింద నామస్మరణతో ఎప్పుడు కూడా ఉండే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎప్పుడు కూడా పూజా కార్యక్రమాలతోని ఆధ్యాత్మిక చింతనతోనే ఎప్పుడు ఉండాలి తప్పించి రాజకీయంగా ఎప్పుడు కూడా దీన్ని కలి కలంకితం చేయకూడదనే ఉద్దేశంతోనే నేను ఏ రోజు కూడా బయట రాజకీయాలు మాట్లాడను అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాను. కొండ మీద రాజకీయాలు మాట్లాడనని కూడా చెప్పాను. అందులో భాగంగానే ఒకటే చెప్తున్నాను, ఆ వెంకటే వెంకటేశ్వర స్వామి దయ ఈరోజు మా అందరి మీద, ముఖ్యంగా chandrababu naidu గారి మీద, ఎన్డీఏ కూటమి అందరి మీద ఉండి మంచి పరిపాలన అందించడంలో ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నడకదారిలో భక్తులు భద్రత పరిశీలించారంటే ఈ
చూశానండి చూశానండి యాక్చువల్గా నేను చూసినప్పుడు ఒక సైడ్ని యాక్చువల్గా వాళ్ళకి కొండ వాలు ఉంది. కొండ వాలు దగ్గర కనీసం ఒక ఇది ఒక ఫినిషింగ్ లాంటిది ఏదైనా ఉండుంటే డెఫినెట్గా అటు నుంచి ఏదైనా క్రూరమృగాలు రావటం కానీ, రేపు పొద్దున వర్షం పడినప్పుడు బురద కూడా ఇటువైపు రావటం కానీ జరగకుండా ఉండాలంటే ఒక ఫెన్సింగ్ అంటూ వేయాలి. లాస్ట్ టైం నాకు తెలిసి chandrababu naidu గారి గవర్నమెంట్లో పది కోట్లు దానికి శాంక్షన్ అయింది. బట్ మొన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా ఎక్కడ కూడా వేసిన పరిస్థితి కనిపించలేదు. కాకపోతే నాకు దారిలో వచ్చేటప్పుడు కనిపించిన దుడ్డు కర్రలు కనిపించినాయి. ఏంటి కర్రలు అని అడిగాను అనమాట. ఇవేనండి పులులు కొట్టబోయే కర్రలు, వీటికి స్టిక్కర్లు అంటించి ఆ రోజు మా అందరికీ ఇచ్చారండి అని వచ్చేట దారిలోని నడక దారిలో ఉన్న భక్తులు కొంతమంది నాకు చూపించడం కూడా జరిగింది. అయితే అదే నవ్వుకున్నాం మేమందరం కూడా, అంటే పులిని కర్రతో కొట్టే సంస్కృతిని తీసుకొచ్చారు లాస్ట్ గవర్నమెంట్. కానీ విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా సదుపాయాలన్నీ కూడా పెట్టించాలి. ఇప్పుడే వన్ మంత్ అయింది, ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈవోలు జేఈఓలు అందరూ కూడా మారున్నారు. డెఫినెట్గా మెట్ల మార్గంలో నుంచి ఇంకొక విషయం అండి, మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు ఆ భక్తులకి ఒక ట్యాగ్ వేసేవారు ఇంతకుముందు. ఆ ట్యాగ్ ఉండడం వల్ల భక్తులు నడక మార్గం నుంచి వచ్చిన భక్తులకి తొందరగా దర్శనం అయ్యడానికి కూడా ఆస్కారం ఉండేది. నేను అక్కడ పరిశీలించి ఆ ట్యాగ్ వేసే సిస్టమ్ కూడా లేదు ఈరోజు. సో ఇవన్నీ కూడా మళ్ళీ పునరావృతం చేయాలి, మళ్ళీ అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తేనే భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామి ఆలయంలో చిన్న దర్శనం చాలు అనుకుని కొన్ని వేల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మెట్ల మార్గం నుంచి వచ్చినప్పుడు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకూడదు. అట్ the same time దర్శనంలో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే ఆ బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుందని మీకు ఈ రకంగా తెలియజేస్తాను.
మేడం, వెంకట ఎంపీడీఓ వెంకటరమణ అదృశ్యం కేసులో ఎలా ఎలా ఇదేమన్నా పురోగతి ఏమన్నా?
యాక్చువల్గా ప్రెజర్ ఉంది అని చెప్పేసి అతను కనిపించట్లేదు అన్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అన్నీ కూడా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఎతుకుతున్నారండి. ఎట్టి పరిస్థితుల్లోని గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రెజర్ లేకుండా ఉద్యోగం చేసుకునే అవకాశం అయితే కల్పించగలగాలి. అది నిన్న సీఎం మన chandrababu naidu గారు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ఏమీ కాకూడదనే కోరుకుంటున్నాం. ఏమైనా ఆ కుటుంబానికి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తాం.